karkataka రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మేరకు నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. కీళ్ల నొప్పులతో అవస్థపడే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు పాటించండి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. నిద్రభంగం వాటిల్లే విధంగా ఇంట్లో పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. సంతాన సంబంధమైన విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. వాళ్ళ భవిష్యత్తు గురించి కీలకమైనటువంటి నిర్ణయాలను వెనువెంటనే మీరు ప్రవేశపెట్టగలిగితే, ఇంప్లిమెంట్ చేయగలిగితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఇది గ్రహించి మెలగండి. మన పిల్లలు మనకు దూరంగా ఎప్పుడూ లేరు, దగ్గరే ఉండి చదువుకున్నారు. ఈ రోజున మంచి అవకాశం వచ్చింది, కానీ పిల్లలు వెళ్ళమంటున్నారు. దానికి మీరు లొంగాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఈ రోజున మంచి విద్యా అవకాశాలు వాళ్ళకు లభించాయి. దూర ప్రాంతంలో చదువుకోవాలి, దానికేమో వాళ్ళకి ఇష్టం లేదు, మేము వెనక్కి వచ్చేస్తామన్న నేపథ్యంలో ఆలోచనలు, మాటలు ఉండటం, ఏదో ఒక విధంగా పిల్లలకి నచ్చజెప్పండి, వాళ్ళను ఉత్తేజపరచండి, ప్రోత్సహించండి. ఫోన్ ద్వారా మాట్లాడుకుందాం, లేదా 10 రోజులకో 20 రోజులకో మేమే వచ్చి కలుస్తామని ఏదో ఒక విధంగా నచ్చజెప్పి పిల్లల్ని చదివించండి. కష్టం నష్టం తెలిస్తేనే ఉత్తరుత్తర వాళ్ళ భవిష్యత్తులో నిలదొక్కుకోగలుగుతారు. ఇలా ప్రతి ఒక్క విషయానికి భయపడి బాధపడి ఇంటికి తిరిగి రావటం అనేది కరెక్ట్ పద్ధతి, విధానం కాదు. కేవలంగా తల్లిదండ్రులకి, సొంత ఇంటికి, ఊరికి దూరంగా ఉండటమే ప్రధానమైనటువంటి కారణం అయితే ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకోండి. ఇతరితర ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉన్నట్లయితే ఆ యొక్క స్కూల్ ప్రిన్సిపల్స్తోనో లేదా పెద్ద అధికారులతో మాట్లాడండి, మంచి పరిష్కారాన్ని అక్కడ చూపించండి. అంతే తప్పించి ఎవరో ఏదో క్లాస్మేట్స్ ఏడిపించారని, రూమ్మేట్స్ ఇబ్బంది పెడుతున్నారని తిరుగు ప్రయాణం కట్టడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్తలు పాటించండి. రుణాలను తీర్చే ప్రయత్నాలు కలిసొస్తాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించి త్రిశూల్ పౌడర్తో కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి.